ఈ ఉచిత మంచినీళ్ళ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది. కావున భక్తాదులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మీ యొక్క దాహం తీర్చుకోవాలని కోరుకుంటున్నాం. Pasupula Venkatamma Charitable Trust, Pasupula Venkatamma Charitable Trust, AD Foundation founder VP Lakshminarayana గారు, IPS, CBI additional DGP గారి చేతుల మీదుగా మన ప్రొద్దుటూరు పట్టణంలో Pasupula Venkatamma Charitable Trust, AD Foundation founder VP Lakshminarayana గారు, IPS, CBI additional DGP గారి చేతుల మీదుగా మన ప్రొద్దుటూరు పట్టణంలో పసుపుల వెంకటమ్మ చారిటబుల్ ట్రస్ట్ ప్రారంభించి నేటికి 3 సంవత్సరములు అవుతున్నది. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఉచిత మంచినీళ్ళ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది. ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మీ యొక్క దాహం తీర్చుకోవాలని కోరుకుంటున్నాం. Pasupula Venkatamma Charitable Trust, Pasupula Venkatamma Lakshminarayana గారు, IPS, CBI additional మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఉచిత నీళ్ళ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం ఫౌండేషన్ ఫౌండర్ విబి లక్ష్మీనారాయణ గారు, IPS, CBI additional DGP, Venkatamma Charitable Trust ప్రారంభించి సందర్భంగా అమ్మవారి దర్శనార్థం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వరుసగా మూడో సంవత్సరం ఈ ఉచిత మంచినీళ్ళ పంపిణీ ప్రారంభించి నేటికి 3 సంవత్సరంలో అవుతున్నది. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఉచిత మంచినీళ్ళ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది. ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు మంచినీళ్ళ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది. కావున భక్తాదులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మీ యొక్క దాహం తీర్చుకోవాలని కోరుకుంటున్నాం. Pasupula Venkatamma charitable trust యొక్క ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఉచిత మంచినీళ్ళ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం ట్రస్ట్, pasupula venkatamma charitable trust ప్రారంభించి ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఉచిత మంచినీళ్ళ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. చేతుల మీదుగా మన ప్రొద్దుటూరు పట్టణంలో ఈ కార్యక్రమంలో పాల్గొని దేవి నవరాత్రుల సందర్భంగా అమ్మవారి దర్శనార్థం గుడికి వచ్చే AD foundation founder VB Lakshminarayana గారు, IPS, CBI additional DGP సందర్భంగా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ఈ
ఎంతమంది చూడు, నువ్వే చూడు ఒకసారి ఎంతమంది పిల్లలు.
Pasupula Venkatamma charitable AD foundation founder VB ఉచిత మంచినీళ్ళ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. పాల్గొని మీ యొక్క పూర్వక ధన్యవాదాలు తెలుపుతూ 3 సంవత్సరాలు అవుతున్నది. వారికి మీ యొక్క దాహం తీర్చుకోవాలని ఫౌండర్ విబి లక్ష్మీనారాయణ గారు, ఐపీఎస్ డీజీపీ గారి చేతుల మీదుగా మన
అంటున్నారు ఇప్పుడు. అదే ఆయన చేస్తాను నాయుడు. ఏం చేస్తావో చూడాలి, పోవాలా. మనం మనం చేయాల్సిన సబ్జెక్ట్ తెలుసు కాబట్టి మూర్ఖంగా పోచి.
అమ్మవారి దర్శనార్థం
అదే ఇదా. ఆడ మూడు ఉన్నాయిలే. మొత్తం ఆడ 50 క్యాన్లు అవుతాయి చూడు.